చేత నేతన్నకు చేయూత కేంద్ర ప్రభుత్వం ఎనిమిది శాతం, రాష్ట్ర ప్రభుత్వం ఎనిమిది శాతం, అదేవిధంగా లబ్ధిదారుడు ఎనిమిది శాతం. ఇది చేనేత వర్గాలకు. పవర్ లూమ్కి అయితే ఎనిమిది శాతం కార్మికుడు, ఎనిమిది శాతం రాష్ట్ర ప్రభుత్వం కట్టేదాన్ని కేంద్ర ప్రభుత్వం ఎన్నాడో ఎగ్గొడితే అదంతా కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో ఇవన్నీ మనం త్రిఫ్ట్ అని స్వతహాగా పిలుస్తుంటాం స్వతహాగా పిలుస్తుంటాం. దాన్ని ఇవాళ మొన్న మీరు తొంభై కోట్లు మీరు వచ్చిన తర్వాత బకాయి పెట్టి రిలీజ్ చేశారు, మళ్ళీ ఫ్రెష్గా మళ్ళీ కట్టలేదని నిన్నటి రోజున పత్రికలలో చూసినాం. ఒకసారి గమనించండి. ఈ కార్యక్రమాన్ని తప్పకుండా మీరు చేపట్టినట్టయితే గత ప్రభుత్వం విధానాలు ఏవైతే ఉన్నాయో వాటిని కొనసాగిస్తూ మీకు ఆలోచన ఉంటే ఇంకా ఇంతకైనా మెరుగైనటువంటి ప్రతిపాదనలతో నేత కార్మికులకు చేయూతనివ్వండి, ఆత్మహత్యలను నిరోధించండి. ఇవాళ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ మీరు చెప్పుకుంటున్నారు ఎప్పటి నుంచో యారన్ డిపో ఓపెన్ చేస్తామని, చాలా సంతోషం, మేమందరం స్వాగతిస్తున్నాం. వేములవాడలో పెడుతున్నారండి, దీనిలో ఏమన్నా అర్థం ఉందా? యాభై షెడ్లు కట్టిన అపరేల్ పార్క్ సిరిసిల్లాలో ఉంటుంది, అద్భుతమైన అరవై ఎకరాలు ఏర్పడినటువంటి టెక్స్టైల్ పార్క్ సిరిసిల్లాలో ఉంటుంది. మరి సిరిసిల్లాలో ఉండాల్సిన యారన్ డిపోను వేములవాడలో తరలించడంలో ఆంతర్యం ఎంతో మీ ప్రభుత్వంలో ఉన్న పెద్దలే చెప్పాలి. యారన్ కొరకు ఇక్కడ ప్రభుత్వ నేత కార్మికులకు ఉద్దేశించిన షెడ్లలో మీరు ధాన్యాన్ని నింపుతున్నారు. మరి ఇప్పటికే గత ప్రభుత్వంలో కూడా ఎన్నో షెడ్లు కట్టినాం మేము మార్కెట్ కమిటీ ఆధ్వర్యంలో, అదేవిధంగా సింగిల్ విండోల ఆధ్వర్యంలో. మరి వాటిని ఎందుకు వినియోగించుకుంటూ పోతున్నారు? ఇవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా ఉంది. మీరు నేత కార్మికులకు నిన్న మీరు మాట్లాడింది ఏదైతుందో వారు వ్యక్తిగత కారణాలతో మేమందరం వెళ్ళినాం. అసలు మనిషి అనేవాడు ఒక మనిషిని దూరం చేసుకోవడానికి బాధపడాల్సిన విషయం. అక్కడ పోయి ఆ ముగ్గురు పిల్లలు చూస్తే కన్నీరు కలిగింది అందరికీ. తక్షణంగా వారు సాయం చేస్తానని కేటీఆర్ గారు నిన్ననే అమలు పరిచారు. ఆ విధంగా ఆనాడే కేటీఆర్ గారు తుమ్మల నాగేశ్వరరావు గారితో కూడా మాట్లాడి ప్రభుత్వ పరంగా సహాయం చేయండి, చాలా బీద పరిస్థితి ఉందని, మీకు నిజంగా పద్మశాలి సమాజం మీద కానీ నిన్న చనిపోయిన వాళ్ళ మీద ప్రేమ ఉంటే తప్పని గారే కాబట్టి మీరు వెళ్ళి తుమ్మల నాగేశ్వరరావు గారితో మాట్లాడి వారు వీలైనంత సహాయం చేసే విధంగా, అంతేకాకుండా నిన్నటి వాళ్ళకు సాయం చేయడం కాకుండా రానున్న రోజుల్లో ఏ నేత కార్మికుడు కూడా ఆత్మహత్య చేసుకోకుండా వారికి మనోధైర్యాన్ని నింపండి, చేసుకోవడానికి చేతి నిండా పని ఇవ్వండి. మీరు విజువల్స్ చూసి ఉంటే కేటీఆర్ గారితో మాట్లాడినప్పుడు వారి బావమరిది కానీ వారి తమ్ముడు కానీ ఏ విధంగా నేత కార్మికులకు బతుకమ్మ చీర ఎంత బతుకునిచ్చిందో ఒక్కసారి వినండి, అర్థం చేసుకోండి మానవతా దృక్పథంతో. అంతకంటే మెరుగైనటువంటి విధానాలతోని మీరు ముందుకు రండి. కానీ ఈ విధంగా ఎప్పటికప్పుడు ప్రెస్ మీట్లు పెట్టుకుంటూ పద్మశాలి సమాజాన్ని కానీ నేత కార్మికులు కానీ కానీ కించపరుస్తూ మాట్లాడినంత మాత్రాన ఏమీ ఒరగదు. తప్పకుండా మీరు అన్నట్టుగా మూడు వందల అరవై రోజుల పని క్యాలెండర్ని ఇవ్వండి. గతంలో ఏ విధంగా ఇచ్చినామో ఒక్కసారి స్టడీ చేయండి, అంతకంటే మెరుగైనటువంటి కార్యక్రమాన్ని చేపట్టాలని చెప్పేసి, అదేవిధంగా ఇదివరకు కూడా చనిపోయిన వాళ్ళకు నిన్న వచ్చిన వాళ్ళకు మీరు ఇవ్వడమే కాకుండా గతంలో కూడా ఆత్మహత్య చేసిన వాళ్ళందరికీ కూడా ప్రభుత్వ తరఫున రావాల్సిన సహాయాలను తక్షణంగా అందించి రానున్న రోజుల్లో ఎవరు కూడా ఆత్మహత్య చేయకుండా ధైర్యాన్ని నింపండి. తద్వారానే సిరిసిల్ల బాగుపడుతుంది. సిరిసిల్ల బాగుంటేనే మనందరం రాజకీయ జీవితం. కానీ ఈ శ్మశానాల మీద, ఈ చావుల మీద మనం రాజకీయాలు చేయడం ఇకనైనా మానుకోవాలని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాను.